అందరికీ నమస్కారం. ముఖ్యంగా గత రెండు రోజుల నుంచి ప్రెస్ మీట్లు చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ గారు నిన్న అదే పనిగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల మీద టార్గెట్ చేయించడం ఏదైతే ఉందో అది రాజకీయంగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళం. వ్యక్తిగతమైనటువంటి దాడులు, వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతీసే విధంగా ఏదైతే మీరు నిన్న మాటలు అనిపించారో అవి చాలా బాధాకరమైనవి. ముఖ్యంగా నన్ను తర్వాత గతంలో ఈ మూడు టర్ములు ఇక్కడ సర్పంచ్గా చేసి మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి సత్యమ్మ గారిని, తర్వాత మా నాయకులను, ముఖ్యమైనటువంటి నాయకులందరినీ కూడా పర్సనల్గా టార్గెట్ చేస్తూ ఏదైతే మాట్లాడిచ్చారో నిజంగా కూడా చాలా విస్మయానికి గురైనాం. ఎందుకంటే మీకు తెలుసు, రెండు వేల ఆరులో మీరు జడ్పీటీసీగా ఉన్నారు, నేను కూడా ధర్మపురి నుంచి జడ్పీటీసీగా ఉన్నా. రెండు వేల తొమ్మిదిలో అప్పుడు ఎప్పుడైతే అక్కడ ఉన్నటువంటి మానకొండూరు శాసనసభ్యులుగా గెలిచిర్రో ఆరేపల్లి మోహన్ గారు, మీరు అప్పుడు జడ్పీ చైర్మన్ అయినరు. ఇప్పుడున్నటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారు మీ ఎమ్మెల్యే గారే, ఇప్పుడు మానకొండూరు ఎమ్మెల్యే గారు, వారిని మేము తెలుగుదేశం పార్టీకి వెళ్ళి జడ్పీటీసీ గెలిపించుకొని జడ్పీ చైర్మన్గా కూడా పోటీకి పెట్టినాం. అప్పుడు పార్టీల పరంగా ఎంతవరకు కొట్లాడాలో అంతవరకు కొట్లాడినాం. కానీ పర్సనల్గా ఏనాడు కూడా ఎవరి మీద పర్సనల్గా వ్యక్తిగతమైనటువంటి దాడులు చేయలే. వ్యక్తిగతమైనటువంటి అవసరాల కొరకు ఎవరి దగ్గరికి కూడా వెళ్ళినటువంటి చరిత్ర మాకు లేదు. ముఖ్యంగా నిన్న మీ వాళ్ళు ఏదైతే అన్నారో, ఏది డీసీఎంఎస్ పదవి గురించి ఎక్కడనో ఆ ఇరవై ఆరో ఇరవై ఏడులో కలిసినామని చెప్పి మీరు అనిపించారో అది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే స్వయంగా లక్ష్మణ్ కుమార్ గారు ఎమ్మెల్యే అయి ఇక్కడ విప్ అయిన తర్వాత ఈరోజు చెప్తున్నాను, ఇప్పటి వరకు కూడా రాజకీయాల్లో అనేకమైనవి చూసుకుంటూ వచ్చినాం. కానీ మన అదృష్టం ఎట్లా ఉంటే అట్లా జరుగుతుంది. ప్రజల్ని నమ్ముకున్నాం, దేవుని నమ్ముకున్నాం కాబట్టి ఎప్పుడు ఎవరిని బ్లేమ్ చేయలే. ఈ రాష్ట్రంలో సుమారు ఎనిమిది వేల సొసైటీలు ఉంటే ఈరోజు ఇదే నియోజకవర్గంలో ధర్మపురికి నియోజకవర్గానికి సంబంధించి ఆరు సొసైటీల మీద ఎంక్వైరీ చేయించారు. మీరే లెటర్ ఇచ్చారు, అర్జెంట్ అర్జెంటుగా ఎంక్వైరీ వచ్చింది, ఎంక్వైరీ చేసిర్రు. ఎంక్వైరీ చేసినటువంటి వాళ్ళు అన్ని అనేకమైనటువంటి తప్పుడు ఆరోపణలు మా మీద చేసిర్రు. మా ఉన్నటువంటి సీఈఓను తర్వాత వాళ్ళని సస్పెండ్ చేయాలన్నారు. అనేక రకాలైనటువంటి అవన్నీ కూడా మేము అటు పక్కకు పడేసినాం. చక్కగా కోర్టుకు పోయినాం. ఇగో మా మీద జరిగినటువంటి ఆరోపణలన్నీ కూడా తప్పుడు ఆరోపణలు, రాజకీయంగా ఎదుర్కొనలేక మా ఎదుగుదలను చూసి ఓర్వలేక మీరు చేసినటువంటి ఆరోపణలు చెప్పి ఇవాళ కోర్టు కూడా స్పష్టంగా మీరు ఇచ్చినటువంటి కాగితాన్ని మీ పిఏసి ఎవరైతే సెక్రటరీ ఉన్నాడో తన కాగితాన్ని కూడా కోర్టు బుట్టలో పడేసింది. ఇవాళ మేము అడుగుతూ ఉన్నాం మిమ్మల్ని, ఈ మీరు ఆరోపణలు చేసిర్రు, తర్వాత మీ అధికారులతోటి విచారణ చేయించారు. విచారణ చేయించిన తర్వాత వాళ్ళు అనేక విషయాలలో వాళ్ళు పెద్ద ఇంత పెద్ద రిపోర్ట్ రాసిర్రు. ఏం రాసిర్రండి అందులో? మేము ఉన్నటువంటి ఆఫీస్ బిల్డింగ్ కడితే నలభై లక్షలు పెట్టి ఆఫీస్ బిల్డింగ్ కడితే నలభై లక్షలు రికవరీ, ఇంకో దగ్గర పది లక్షలు పెట్టి రైతుల కొరకు గోదాం కడితే పది లక్షలకు పది లక్షలు రికవరీ, ఇంకో దగ్గర పదిహేను లక్షలు పెట్టి కడితే పదిహేను లక్షలకు పదిహేను లక్షలు రికవరీ, ప్యాడీ రైతుల కొరకు ప్యాడీ క్లీనర్లు కొంటే క్లీనర్ల కొరకు వాటికి తెచ్చినటువంటి పైసలు కూడా రికవరీ. ఈ విధంగా మీరు చేసిరు, మాకేం బాధ లేదు, రాజకీయంగా మీరు ఎంతనా చేయరు. కానీ ఇది జరిగినాక కూడా అనేక సందర్భాల్లో దేవస్థానంలో కానివ్వండి, బయట ఫంక్షన్లలో కానివ్వండి, ప్రోగ్రాంలలో కానివ్వండి, యాభై నుంచి వంద సార్లు మిమ్మల్ని కలిసినాము. ఏ ఒక్కనాడన్నా అయ్యో అన్నా మా మీద ఎందుకు చేసినావు కంప్లైంట్ అని చెప్పి మేము ఇటు అడిగినామా? మీరు చెప్పండి. ఒక్కనాడన్నా మాకు సాయం చేయమని చెప్పి అడిగినామా? ఎస్, మేము చెప్పినాం, మీరు చేసేటి అన్ని తప్పుడు ఆరోపణలు, మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఏది నిజాయితీగా పనిచేసినందుకు ఇదా, మాకు రైతుల కొరకు చేసినందుకు ఇదా అని చెప్పి అడిగినాం తప్ప ఏనాడు కూడా ఎవరిని మీ దగ్గరే కాదు ఎవరి దగ్గర కూడా ఆశించలే. నాకు డీసీఎంఎస్ చైర్మన్ పదవి కూడా జస్ట్ కేసీఆర్కి ఒక చిన్న మెసేజ్ పెడితే వచ్చింది, నేను గర్వంగా చెప్పుకుంటా. చిన్న మెసేజ్ పెట్టి అన్న అవకాశం ఉంటే నాకు ఇయ్యన్నా అని చెప్తే నాకు వచ్చినటువంటి పదవి అది. ఎవరినో ఎక్కడనో పోయి దండం పెట్టుకునే అవసరం లేదు. మంచిగా ప్రజలతోటే గెలిచినాం. చిన్న వయసులో అదృష్టం మంచిగా ఉంది, భగవంతుని దయ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ధర్మపురి ప్రజలందరూ యువకులందరూ మద్దతు ఇచ్చారు. రెండు వేల ఆరులో మంచిగా బ్రహ్మాండంగా జడ్పీటీసీ అయినా భగవంతుని మద్దతు సేవలో మంచిగా రెండు సంవత్సరాలు దేవస్థానం చైర్మన్గా చేసిన, మళ్ళీ ఇప్పుడు డీసీఎంఎస్ చైర్మన్ అయినాం. నాకు రెండు వేల పద్నాలుగులో మంచిగా గవర్నమెంట్ వచ్చినాక కేసీఆర్ గారు నేను మంచి కార్పొరేషన్ ఇస్తామన్నారు. వద్దు సార్, నాకు నేను దేవుని సేవ చేస్తా అని చెప్పి నేను గర్వంగా చెప్పుకుంటా. మంచి నేను దేవుని సేవ చేస్తా సార్, నాకు దేవస్థానం చైర్మన్ అయితేనే కావాలి, వేరే ఏమద్దని చెప్పినాం. మా మంత్రి కొప్పుల ఈశ్వర్ గారు మార్కెట్ చైర్మన్ చేయి, తర్వాత ఇంకా ఈ దేవ ఇక్కడ సంబంధించినటువంటి జిల్లాది ఏమన్నా చెయ్యు అంటే, లేదు నాకు ఇష్టమన్నా, చిన్నప్పటి నుంచి నాకు ఇష్టము, నరసింహస్వామి సేవ చేస్తా ఒక రెండు సంవత్సరాలు అని చెప్పి చేసిన అంత గౌరవంగా ఉన్నటువంటి వాళ్ళం. ఇవాళ మీ ఇంటికి వచ్చి నేను అడిగినా ఇదా మీరు మీరు చెప్పేది ఎంతవరకు కరెక్ట్ ఇది? తర్వాత రాజకీయ నాయకుల మధ్యలో అనేక రకాలుగా కలుస్తాం, అనేక విషయాలు మాట్లాడతాం. ఇవాళ మీరు మాట్లాడేటువంటి వాళ్ళు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇవాళ నిజంగా కూడా నాకు దాని మీద కూడా బాధ అనిపించలేదు, నన్ను అన్నందుకు కూడా బాధ అనిపించలే. ఇవాళ మా సర్పంచ్ అమ్మనే అంటే మున్సిపల్ చైర్మన్ అయినా కానీ ఇవాళ రెండు వేల ఆరులో ఇక్కడ సర్పంచ్, రెండు వేల పన్నెండులో మళ్ళా సర్పంచ్ అయింది. మొన్న మొట్టమొదటిసారి మున్సిపల్గా అవతరించినాక మున్సిపల్ చైర్మన్ అయింది. అంతకుముందు వాళ్ళ భర్త సర్పంచ్. ఒక రాజకీయ చరిత్ర ఉన్నటువంటి కుటుంబము, వాళ్ళ ఇంటికే పది మంది పోతే సాయం చేసినటువంటి చరిత్ర ఇవాళ మీరు ఎల్ ఓసి ఇచ్చినామంటారా మీ కార్యకర్తలు? ఇదా మీరు మీరు నేర్పే సంస్కారం కార్యకర్తలకు అనొచ్చు అట్లా?
ఇది ఇది ఎక్కడ కూడా లేదు దేశం, అసలు ఎక్కడ కూడా లేదు. అంటే రేపు మీరు ఏం చేస్తారు? వాళ్ళకి నాకు కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చినా కానీ ఇక నీకు లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చినా మా ఇంట్లోకి వెళ్ళి ఇచ్చినామని చెప్తారా? ఎల్ఓసి ఎక్కడదండి? అమ్మకు చెప్పినాం వేరే హాస్పిటల్లో చేసుకో అంటే లేదు నేను నిమ్స్లోనే చేసుకుంటా అన్నది. NIMS government hospital, NIMS direct municipal చైర్మన్గా నిమ్స్ పోయినా కానీ వాళ్ళు ఆపరేషన్ చేస్తారు అక్కడ. అది సెమీ గవర్నమెంట్, అది అదొక సంస్థ, అది ప్రైవేట్ది కాదు. ఇలా మీ కార్యకర్తలు అంటారా? మేము ఒక్కటే డిమాండ్ చేస్తాను లక్ష్మణ్ కుమార్ గారు, బేషరత్గా మీరు క్షమాపణ చెప్పియాలే. సంగి సత్యమ్మ గురించి మేము ఏది ఎల్ఓసి ఇచ్చినాము అని అన్నందుకు మీరు ఒకవేళ ఇవాళ మొత్తం ధర్మపురి ప్రజలను మీరు ఎంతమందికి ఎల్ఓసి ఇచ్చిరో, ఎంతమందికి సీఎంఆర్ఎఫ్ ఇచ్చిరో అందరిని అవమానించినట్టు, ఒక్క సత్యమ్మను అవమానించినట్టు కాదు. కాబట్టి ఎవరైతే నిన్న మాట్లాడిరో వాళ్ళు ఖచ్చితంగా బహిరంగంగా క్షమాపణ చెప్పి తీరాలే. లేకపోతే భవిష్యత్తులో మిమ్మల్ని ఎవరు నమ్మరు, మీతోటి సహాయం కూడా ఎవరు తీసుకోరు. భవిష్యత్తులో కూడా మీరు ఎవరన్నా సహాయం వస్తే గిట్లే అంటారు కావచ్చు అనుకుంటారు. ఎంత ఘోరం అండి ఇది. భోజనానికి పిలిచి భోజనం చేసిన తర్వాత ఇంట్లో తినిపోయింది అన్నట్టున్నది ఇది. ఇదేం ఇదేం సంస్కృతి అండి? ముప్పై రెండు వేల మందికి ఇచ్చినాం, నేను చెప్తాను కదా, పది సంవత్సరాల్లో ముప్పై రెండు వేల కుటుంబాలకు ఇక్కడ ఎల్ఓసి కానీ సీఎంఆర్ఎఫ్ కానీ మంత్రి గారు అందజేసారు. మంత్రి గారిది వదిలిపెట్టండి అనే పెద్ద స్థాయి. నేను చెప్తాను కదా, నా స్థాయిలో నేను ధర్మపురికి సంబంధించినటువంటి ఒక పదిహేను మందికి ఇంటికి పోయి వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని తీసుకొని ఎల్ఓసి ఇచ్చినాం. ఇక్కడ ఉన్నటువంటి రాజేష్ ఇప్పలేదా, సీఎంఆర్ఎఫ్ ఇక్కడ ఉన్నటువంటి శేఖర్ ఇప్పలేదా, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు ఇప్పలేదా? గిది చెప్తారా ప్రెస్ మీట్లో? ఏ స్థాయికి దిగజారుతున్నారు? ఇంకా దాన్ని చాలా గొప్పగా మేము మాట్లాడినాం అనుకుంటే ఏ రకంగా అండి? సంవత్సరంన్నర కాలేదండి, ఇంకా సంవత్సరంన్నర కూడా కాలేదు. మీ కార్యకర్తలు నాయకులు గింత అహంకారపూరితమైనటువంటి మాటలా? ఏమన్నాం మేము చెప్పండి? సంవత్సరంన్నరకెళ్ళి ఏమన్నా అన్నామా? ఒక్క మాటనన్నా సంవత్సరంన్నరకెళ్ళి ప్రజలు మీకు అవకాశం ఇచ్చిర్రు, మీరు చెయ్యరి. చెప్తాను కదా, మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టిర్రు. నేను చెప్తాను, ఈరోజు చెప్తాను, ధర్మపురి ప్రజలకు ఏనాడు కూడా చెప్పుకోలే, మా కార్యకర్తలు కూడా చెప్పుకోలే. సంవత్సరం నరకెళ్ళి మాకు లేనిపోని ఆరోపణలు మా మీద చేసిర్రు. వస్తారా? ఎక్కడ నిరూపిస్తారు? మొత్తం కాగితాలు పంపిస్తా మీకు, రండి బహిరంగ చర్చకు రండి. శ్రీకాంత్ రెడ్డి ఏం చేసిండు అనేది బహిరంగ చర్చకు రండి. ఒకడు అంటాడు గుల్లె అది జరిగింది, రాండ్రి. నేను ఏమంటున్నా, మీదే ప్రభుత్వం, అధికారులు మీ వాళ్ళే, మీరు ఏది చెప్తా చేస్తారు, చేయండి. నేను జెడ్పీటీసీగా పనిచేసిన, గుడి చైర్మన్గా పనిచేసిన, డీసీఎంఎస్ చైర్మన్గా పనిచేసిన, ఇప్పుడు సింగిల్ యూనిట్ చైర్మన్గా పనిచేసినాం. మీరు చేయండి కదా, ఏం ఆరోపించారు అవన్నీ నిరూపించారు, మీ అధికారులే పెట్టండి. నేను ఏమంటాను, బహిరంగ విచారణ కూడా సిద్ధం, ఏం చేస్తావో చెయ్యరి. రాజకీయంగా మర్యాదగా తర్వాత ఏం జరుగుతున్నది అనే దాని మీద ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తి ఉండాలి. కానీ మీరు గెలిచిర్రు, మేము ఎస్ మేము గౌరవిస్తున్నాం, ఏనాడన్నా చులకనగా మాట్లాడినామా? అంతకుముందు కూడా మీరు ఇప్పుడు రెండు వేల ఆరుకి వెళ్ళి ఇవాళ వరకు పంతొమ్మిది సంవత్సరాల స్నేహితం. చెప్పండి, ఏనాడన్నా నన్ను చులకనగా మాట్లాడినావు, నన్ను తీసేసినట్టు మాట్లాడినావు అని చెప్పి ఒక్క మాట అనండి, నేను వెళ్ళిపోతే ఇక్కడ నుండి.
రాజకీయంలో మంచిగా హుందాతనంగా ఉన్నాం, కానీ వానితోటి వీనితోటి తిట్టిపిస్తాము చేస్తాము అనేది అది కరెక్ట్ కాదు. ఎస్, మీరు మీరు అధికారం చేయరు, ఇక ఇసుక ట్రాక్టర్ల మీద చేయరు, ఎవడద్దంటాడు? మీరు బంద్ అన్న రోజు బంద్, చాలన్న రోజు చాలు, ఇంకెవరన్నా చిన్న చిన్న వాళ్ళు ఉంటే వాళ్ళ మీద చేయరు అని ఎదుటి పార్టీ నాయకులు కూడా ఏం మాట్లాడాలి ఏం మాట్లాడొద్దు అనేది మేమే నిర్ణయిస్తామంటే ప్రజాస్వామ్యమా నిరంకుశత్వమా అయిపోతుందా? మీ మీ పోలీసు వాళ్ళు కానీ తర్వాత వాళ్ళు కానీ ఏమవుతుందండి? ఇవాళ చూస్తలేమా ధరంపూర్లో జరిగేది ఏంది? ఇద్దరు మీ పార్టీ వాళ్ళే, ఆ పొజిషన్లోనికి మీ పార్టీడే పోతాడు, ఈ కంప్లైంట్ ఇచ్చినోడు మీ పార్టీోడే. తెలివయా మాకు అవన్నీ? అయినా ఓపిక పడతాం, ప్రజలు మీకు అవకాశం ఇచ్చిర్రు, మీరు ఏం చేస్తారో చేసుకోరు. ఐదు సంవత్సరాలు మేమేం అడిగినాం మొన్న? అభివృద్ధి ఏం చేసిర్రు అని అడిగినాం. కొప్పుల ఈశ్వర్ గారు ఇగో ఏ ఊరికన్నా పోదాము, ఆ ఊరిలో కొప్పుల ఈశ్వర్ అన్న పని చేయకపోతే, బీఆర్ఎస్ గవర్నమెంట్ పని చేయకపోతే మేము అక్కడి నుంచి అక్కడికే రాజకీయ సన్యాసం తీసుకుంటాం, మీ ఊరు సెలెక్ట్ చేసుకోరన్నాం. మీరు అనేది ఏంది? మేము చేసినాం చేసినాం ఏం చేసిరో చెప్పురి కదా, ఏం చేసిర్రు చెప్పురి. ఇవాళ నేను అడుగుతానా, మళ్ళీ ఒక్కసారి అడుగుతానా, చెప్పండి మీరు చేసింది ఏందో ఒక పని చెప్పండి. ఇవాళ అక్కడ వాటర్ ట్యాంక్ కట్టేది సెంట్రల్ గవర్నమెంట్ నిధులు, అప్పుడున్నటువంటి మా మున్సిపల్ చైర్మన్ మేమే అందరం కలిసి ప్రపోజల్ పంపినాము. ఎన్ఆర్ఈజెస్ నిధులు కేంద్రంకి వెళ్ళి వచ్చేటి మీరు చెయ్యండి కదా, ఎవరొద్దంటున్నారు? మేము చేయలే చేయలే అంటే మరి ఇవన్నీ వాళ్ళు చేసినట్టు. చింతామణి చెరువు వాళ్ళు చేసారు, అక్కపల్లి చెరువు వాళ్ళు చేసారు, బోల్చెరువు బంధం వాళ్ళు చేసారు, రోలవాగ ఎవరు చేసారు, ఇవాళ నీళ్ళు వాళ్ళు ఇచ్చిర్రు, తాగునీళ్ళు వాళ్ళు ఇచ్చిర్రు, సాగునీళ్ళు వాళ్ళు ఇచ్చిర్రు, ఇంటింటికి ధరంపులే నల్లా ఎవరు పెట్టిర్రు, ఈ కరెంటు స్తంభాలు వాళ్ళు వేసిర్రు. చెప్పండి మీరు కూడా. ఊరు ఎవరు నడి ఒడ్డున సబ్ స్టేషన్ కట్టిన ఒకటి దేవస్థానం ఉంటుంది కదా, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉండాలని చెప్పి ఏ అవకాశం వస్తుంది? ఓ ఎస్టీ హాస్టల్ బిల్డింగ్ కట్టినాం, ఒకటి ఎస్సీ గర్ల్స్ హాస్టల్ బిల్డింగ్ కట్టినాం, ఏది అవకాశం వస్తుంది అసలు? అది ఎక్కడ ఎక్కడ ఒకటి ఎంసీహెచ్ కట్టినాము, ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ మీద రెండు ఫ్లోర్లు వేసినాము, ఏది అవకాశం వస్తుంది చేసినాం కదా. వ్యక్తిగతంగా ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? మేము ఎన్నడన్నా ఏమన్నా అన్నామా మిమ్మల్ని? మీ నాయకులను కానీ మీ కార్యకర్తలను కానీ అన్నామా? ఇంత అధ్వానంగా ప్రవర్తన చేస్తే ఎట్లా? అంటే మేము కూడా మీరు చెప్పినట్టే వినాలా, మీ నాయకులు కార్యకర్తలు చెప్పినట్టు వినాలా, లేకపోతే మీ ఎస్ఐఓ వాళ్ళు కానిస్టేబుల్ చెప్పినట్టు వినాలా? మేము మేమట ఇంకోళ్ళు అంటారు ఏదో ఎంఆర్ఓ ఆఫీస్. మాకు అసలు మా కార్యకర్తలు నాయకులు ఎన్నడూ ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ కానీ తర్వాత మున్సిపల్ చుట్టూ కానీ, ఏదో మున్సిపల్ చైర్మనే మా చైర్మన్ మా కౌన్సిలర్లు తెలియదా ఊరందరికీ ఏ ఏ పని కావాలంటే ఆ పని అయింది. అప్పుడు పోలీస్ స్టేషన్లో కూడా గింత అధ్వానం ఉండేనా? ఇవాళ మేము ఎన్నడో నాడు నేను కూడా చెప్తాను, నేను మొన్న చెప్పిన ఎస్ఐ ఊరికే నువ్వు మేము ఫోన్ చేస్తే ఎత్తకపోతే ఆ వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి చెప్తామా వాటిగా ఏది పలానా ఉత్తగా అనవసరంగా పోలీస్ స్టేషన్లో పొద్దున్న నుంచి సాయంత్రం కూర్చుని పెట్టారని చెప్పి వన్ డబల్ జీరోకి చేసి చెప్తామని చెప్పినాం. ఏంది ఇది? ఏం అరాచకాలు ఏంది ఇది? మీరు అసలు ఏం చేస్తున్నారు? వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తా మమ్మల్ని చిన్నబుచ్చితే మీ వాళ్ళు పెద్దగా అవుతారా? చేయరు, పని చేయరు, ఎవరొద్దంటారు? ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కష్టం, ఏదో మీ నుంచి ఊడిపడ్డోళ్ళం కాదు. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా ఒక్కొక్కరిని జమ చేసుకున్నాము, మంచో చెడో ప్రతి ఇంటికి పోయినాము, ఓట్లు వేయమన్నాము, మేము ఓట్లు వేయించుకున్నాము, ఇంకోళ్ళకి వేయించినాము.
మేము ఉంటే మంచి చేస్తామన్నాము, అరాచకాలు చేయమన్నాము, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా ప్రజల ఫేవర్లో ఉంటామన్నాము, ఎవరన్నా మీకు ఇబ్బంది పెట్టినా వస్తామన్నాము. ఇలా మీరు ఒకటి చూడాలి. ఇలా మీరు కూడా ఒకటి నాకు బాధగా చెప్తాను నేను. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ మూలమైన ఎవరికి ఫోన్లు వస్తాయండి? ఇవాళ ఎవరికన్నా ఆపద వచ్చిందో నీకు ఎవరికి ఫోన్లు వస్తాయి? ఇదే శ్రీకాంత్ రెడ్డికి, ఇదే సంగిశేఖర్కి, ఇదే అయ్యో రాజేష్కి మాకే కదా ఫోన్లు వచ్చేది. నువ్వు ఒరిస్సాలో ఉంటే ఒరిస్సాకు పోయిండు సంగిశేఖర్. ఒరిస్సాలో ఇక్కడ ధర్మపురి ఆయనకు పని పడితే ఒరిస్సా పోయిండు. మేము హైదరాబాద్ అంటే హైదరాబాద్ పోతున్నాం, కరీంనగర్ అంటే కరీంనగర్ పోతున్నాం. ఇవాళ ఊరిని అవమానించినా మేమే పోయినాము, మీరు రాలేదు వరు. ఎన్టీవీలా ఒక ప్ర ప్రసిద్ధమైనటువంటి ఛానల్ ఎన్టీవీలా ధర్మపురిలో ఆడపిల్ల పుడితే సంతోషపడతారు అని చెప్పి ఎన్టీవీ ఛానల్లో ఒకటి ప్రసారమై మొత్తం ఈ ఊర్లందరూ దందా చేస్తారు అని అంటే ఎన్టీవీ ఆఫీస్ పోయి అద్దం బలి కొట్టినాం కరీంనగర్లో. అది అది మా నిబద్ధత, ఈ ఊరి మీద ఉన్నటువంటి ప్రేమ మాకు. ఇక మాట్లాడతారు ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఈ జాగెక్కడదండి ఇందిరమ్మ ఇల్లు? స్వర్గీయ రత్నాకర్రావు గారు ఇదే నన్ను సంగిశేఖర్ను మమ్మల్ని పిలిచిండు, ఈడ ధరంపూర్లో గవర్నమెంట్ భూమి లేదు, రాజశేఖర్ రెడ్డి ఏదో ఇస్తాడట్నయ్యా, వెయ్యి ఇండ్లు ఇవ్వచ్చు మనము, ఏమన్నా ఉంటే చూడురి అని చెప్పి ఆయన చెప్తే, రత్నాకర్రావు గారు మాకు అప్పచెప్తే, భీమన్న కూడా ఉన్నాడు పెద్ద మనిషి ఆయన, అప్పుడు ఎంపీపీ ఉండే, మాకు అప్పచెప్తే మేము అశోక్ పటవారి దగ్గర కూర్చొని ఇదే తెలుగు కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళను, ఇదే బ్రాహ్మణులకు సంబంధించినటువంటి వాళ్ళ పేరు మీద భూములు ఉంటే వాళ్ళందరూ తిట్టిరు, మన్ను పోసిరు మా మీద, మీరు అన్యాయం చేస్తారు మాకన్నారు. ఎంఆర్ఓ ఆఫీసులో డబ్బులు వంచినాం, వీళ్ళకి సగం వాళ్ళకి సగం, ల్యాండ్ ఓనర్కి సగం, తర్వాత వాళ్ళకి సగం. ఈ అక్కపల్లి రాజన కాడ కూడా వాళ్ళు వీళ్ళు కబ్జాలో ఉంటే పోయినాం, మేము బదనామై ల్యాండ్ అక్విజిషన్ చేసినాం, మీరు కాదు చేసింది. ఎందుకంటే మేము ఆశపడ్డాం ఓ వెయ్యి మందికి ఇండ్లు ఇస్తే ఇండ్లు ఇవ్వగలుగుతాం మా హయాంలో అని చెప్పి మేము చెప్పుకున్నాం. ఇవేమన్నా చే సేవ చేసిన సేవ చెప్తే అదవుతుందా? ఇదేమన్నా ఎటు పడతాడు మాట్లాడితే అయిపోతుందా? చెప్పురు కదా, ఎటు పడతాడు మాట్లాడచ్చా? గుళ్ళే కేక్ కట్ చేస్తే మేము గుడికి అడిగినాం, మేము తర్వాత ఏదో ఒక కేసులో జైలుకి పోయినాం, ఏమవుతుందల్లా? నాలుగు సార్లు అప్పుడు జైలుకి పంపారు. నాకు తెలుసు మీరు ఖచ్చితంగా ఎన్నడో నాడు ఈ దొంగ కేసులు పెట్టిస్తారు, జైలుకి పంపుతారు, అన్నిటికీ సిద్ధంగానే ఉన్నాం. మీరు ఏమన్నా చేసుకోరు, రాజకీయాలకు వచ్చిన రోజే అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం. నువ్వు చెప్పు, అధికారం మీ చేతిలో ఉంది కదా, చెప్పు మేము ఏం తప్పులు చేసినాం, మేము ఎవరిని దూషించినాం, ఎవరిని తిట్టినాం, ఎవరిని కించపరిచినాం, ఎవరిని అవమానించినాం, మీరు చెప్పురు కదా. అడగద్దా? ప్రతిపక్ష నాయకులు అడగద్దా మీరు ఏం చేసిరని చెప్పి అడగద్దా? మేము చేసిన పనులు, గతంలో చేసిన పనులు చెప్పుకోవద్దా? మా కష్టమేదో మేము పడతాం, మా తనలాడేదో మేము తనలాడుతున్నాం, ఎవరన్నా కొ కొట్లాడుకుంటే వద్దని చెప్తాము, ఓ ఊళ్ళల్లో పంచాయతీలు అయితే వద్దని చెప్తాము. ఒక కుటుంబంలా కలిసినాం కదా అందరితోటి. ఏ విభజించి పాలించుడేంది, ఇదంతేంది? ఎన్నడు వ్యక్తికి నేను చెప్తాను, ఈ రోజు వరకు వ్యక్తిగతమైన విమర్శలు నేను నేను చూడలేదు, నేను ఒకరి మీద విమర్శలు చేయలేదు, ఇంకొకరు మా మీద ఎన్నడూ చేసిన వాళ్ళు లేరు.
ఎల్ ఓ సి ఇచ్చి మాట్లాడితే ఇక అయ్య దాన్ని ఏమనాలే? మీరు దయచేసి లక్ష్మణ్ కుమార్ గారు, మీరు ఖచ్చితంగా కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి. మీరు ఏదైతే ఎల్ ఓ సి ఇచ్చినామని చెప్పి మీ నాయకులు అన్నారో ఖచ్చితంగా కూడా ఆ మాట వెనుకకు తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలి. భవిష్యత్తులో కూడా మంచి వాతావరణంలో పనులు చేయండి. వ్యక్తిగతమైన వాటికి పోతే అందరం నష్టపోతాం, మాకు కొత్తగా ఒరిగేదేం లేదు. మేము ప్రాణం పోయే వరకు కూడా ఈ ఊర్లోనే పుట్టినాము, ఈ ఊర్లోనే సస్తాము. ప్రాణం పోయే ముందు కూడా ఊరికి ఏదన్నా మంచి చేసి పోతాం తప్ప ఊరికి అన్యాయమో ఊళ్ళో ఉన్నోనికి అన్యాయమో చేసేటువంటి రకం మేము కాదు. కాబట్టి ఇప్పటికైనా వాతావరణం చెడిపోతుందనే ఇన్ని రోజులు మేము ఏమీ మాట్లాడలేదు. కానీ వాతావరణం చెడగొడతాము, ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాము, ఇష్టం ఉన్న వాళ్ళ మీద ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాము అంటే మాత్రం ఓపిక అనేది ఎంత ఉండాలో గంతే ఉంటుంది. ఎందుకంటే మీరు పదిసార్లు బండలేస్తే అది నిజం అనుకుంటారు చూసేటోళ్ళు కూడా మేము మాట్లాడకపోతే. కాబట్టి ఇవాళ బాధ కొద్దీ మాట్లాడుతున్నాం, ఆవేదన కొద్దీ మాట్లాడుతున్నాం. ఇప్పటికి కూడా రెడీ, మీరు ఏ విచారణకైనా చేసుకోండి, మేము సిద్ధంగా ఉన్నాం. మేము కోరం ఇంకా విచారణ కూడా మీలాంటి వాళ్ళ మీద, తర్వాత ఇంకోరి మీద అధికార పార్టీలు ఉన్న వాళ్ళ మీద గతంలో ఎన్నడూ కోరలేదు. మేము కోరము, మా మీద చేస్తే మేము వద్దరం. ఇది మాకున్నటువంటి సిస్టమ్. కాబట్టి ఊరి వాతావరణాన్ని, రాజకీయ నాయకుల వ్యక్తిగతమైనటువంటి స్నేహాన్ని లేకపోతే ఇంకో దాన్ని తీసుకొచ్చి ఖచ్చితంగా అందరూ ఫ్యాక్షనిస్టుల లెక్క రోజు కొట్లాడుకోవాలి, రోజు అది చేసుకోవాలి, ఓరో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఏదో ఇష్టం ఉన్నట్టు మాట్లాడినట్టు నాయకులు కూడా అదే స్థాయిలో మాట్లాడతాము అంటే దాన్ని ఎవరము కూడా ఏం చేయలేము. మేము దేనికి భయపడే వాళ్ళం కాదు, తప్పు చేసేట వాళ్ళం కాదు. ఒకవేళ ఏదన్నా తప్పు గిట్ట మీరు నిరూపించరి, ముక్కు భూమి రాసిపోతా నేనైతే, దానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా మీ నాయకుల అహంకారం తగ్గించుకోమనండి. ఇంకా భవిష్యత్తు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడే ఏం కాలే ఏం కాలే ఇప్పుడే పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే కూడా పద్ధతి కాదు. ఇంకా ఉన్నాయి విషయాలు, ఇంకా కడుపులో దాచుకున్నటువంటి అనేక విషయాలు ఉన్నాయి. కానీ ఒకటే రోజు అన్నీ చెప్తే కూడా బాగుండదు. మేము ఎవరి జోలికి పోయే వాళ్ళకి కాదు, ఎవరి జోలికన్నా వస్తే మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ చదువుడే ఉంటుంది. కాబట్టి మీకైతే మేము సవినయంగా చెప్తున్నాం, మీరు మంచి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం, ఈ ఊరికి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం, ఈ ఊళ్ళో ఉన్న ప్రజలందరికీ అన్ని రకాలుగా సంక్షేమ కార్యక్రమాలు అందియాలని కోరుకుంటున్నాం. కానీ ఒక ప్రథమ పౌరురాలు పట్టుకొని ఆమెనే ఊరికి ప్రథమ పౌరురాలు, మొన్నటిదానికి చైర్మన్, మీ ఎల్ఓసి తీసుకున్నప్పుడు తనే మున్సిపల్ చైర్మన్ అంటే పట్టణ తొలి మహిళ, తొలి పౌరురాలు, ఆమెకు ఎల్ఓసి ఇచ్చినామని చెప్పి చులకనగల వాళ్ళ కొడుకు ఏదో ఉద్యోగం, ఎంతమందికి ఇచ్చారండి ఉద్యోగాలు? ఇవాళ నేను అడుగుతున్నా చెప్పండి, ఇవాళ మా మున్సిపల్ చైర్మన్ కొడుకు ఉద్యోగం ఇష్టలేరా మీరు? ఎంతమందికి ఇచ్చారు ఉద్యోగాలు?
ఇంకా చిన్న చిన్న వాళ్ళని తీసేస్తారా? ఇంకా మీరు తీసేసిన వాళ్ళ లిస్ట్ కూడా చదువుతా నేను. చిన్న చిన్న ఎంప్లాయీస్ ఏదో పాపం పొట్ట తిప్పల కొరకు అప్పుడున్న మంత్రి గారి దగ్గరికి వస్తే ఆయన పెడితే కూడా తీసేసిరు. ఏమన్నా అంటున్నామా? వాళ్ళు మా దగ్గరికి వస్తే చెప్పినాము, చూడరా పోయి తర్వాత చూద్దాం, మళ్ళీ మనకు అవకాశం భగవంతుడు అవకాశం ఇస్తే మళ్ళీ చేద్దామంటాను. ఎంతమందికి ఇచ్చారు మీరు? కాబట్టి ఆరో ఆరోపించే ముందు ఖచ్చితంగా కూడా ఇవాళ బాధ అనిపించే మీ మీద చెప్తున్నాము. ఇవాళ మా మనసులో ఉన్నటువంటి ఆవేదన అంతా చెప్తున్నాము. దయచేసి క్షమాపణ చెప్పియండి. మీరు చెప్తారా లేకపోతే వాళ్ళతోటి చెప్పిస్తారా? ఇది మంచి సాంప్రదాయం కాదు. Thank you.